పూర్వం సిరిపురలో ఒక బాటసారి తలపై తేనె పెట్టుకుని వెళ్తూ ఏవో ఆలోచనల్లో పడి బరువు సంగతిని మర్చిపోయాడు. ఇంతలో తలపై వల్లపడి కిందపడి తేనె అంతా నేలపాలయ్యింది. ఆ తేనెను తాగేందుకు తేనెటీగొక్కటి వచ్చి వాలింది. తేనెటీగను మింగేందుకు సాలీడు సిద్ధమయ్యింది. సాలీడును తినేందుకు బల్లి సన్నద్ధమయ్యింది. బల్లి ప్రాణం తీసేందుకు ఒక పిల్లి కూడా అక్కడికి చేరుకుంది. ఆ వీధిలో ఉంటే వర్తకుడి పెంపుడు పిల్లే అది. అక్కడే ఉన్న రాజసేవకుడి పెంపుడు కుక్క వర్తకుడి పిల్లిపై దాడి చేసేందుకు ఎగురుతుంది. ఒకవేళ పిల్లిపై కుక్క దాడి చేస్తుందేమోనని సందేహించిన వర్తకుడు అక్కడికి చేరుకున్నాడు. అయితే వర్తకుడు తన కుక్కను చంపుతాడేమోనని సందేహించిన రాజసేవకుడి కూడా కత్తి తీసి సిద్ధంగా నిల్చున్నాడు. ఇంతలో సాలీడు తేనెటీగను మింగేసింది. ఆ తరువాత బల్లి సాలీడును తినేసింది. బల్లిని చంపేసింది పిల్లి. పిల్లి గొంతు పట్టుకుని కరచింది కుక్క. దీంతో వర్తకుడు కోపంతో ఊగిపోతూ కర్రపుచ్చుకుని కుక్కని చంపేశాడు. కుక్క చనిపోవడంతో ఆగ్రహం చెందిన రాజసేవకుడు వర్తకుడి మెడపై కత్తితో ఒక దెబ్బ వేశాడు. అంతే, వర్తకుడు రక్తపు మడుగులో గిలాగిలా తన్నుకున్నాడు. దీంతో చుట్టుప్రక్కల ప్రజానీకమంతా కోపంతో మత్తుబెట్టారు. ఇదంతా విన్న సిరిపురం రాజు ప్రజలకు ఇంత తెగింపా, ఒక రాజసేవకుడిని పట్టుకుని చంపేస్తారా? కోపంతో కల్లెర్రజేసి ప్రజలపైకి సైన్యాన్ని సిద్ధం చేయబోయాడు. ఇదంతా ప్రక్కనే ఉండి చూస్తోన్న మంత్రి ఇక ఈ విషయంలో కలుగజేసుకోకపోతే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో ఏమో అని ఆలోచించి రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, ఇప్పటికే చాలా అనర్థం జరిగిపోయింది. నేలపాలైన తేనెపై తేనెటీగ వాలటం, దాన్ని సాలీడు మింగటం, సాలీడును బల్లి, బల్లిని పిల్లి మింగటం ఇవన్నీ ప్రకృతి సహజాలే. అయితే తన పిల్లిని చంపిదన్న కోపంతో వ్యాపారి కుక్కను చంపాడు. తన కుక్కను చంపాడన్న ఆవేశంతో రాజసేవకుడు వర్తకుడి ప్రాణం తీశాడు. వర్తకుడి మీది అభిమానంతో ప్రజలు సేవకుడిపై పగ తీర్చుకున్నారు అని వివరించాడు మంత్రి. ఇవన్నీ చాలక ఇప్పుడు తమరు కూడా ఆవేశపడి ప్రజలపైకి సైన్యాన్ని పంపించడం ఎంతవరకు సమంజసమో శాంతంగా ఆలోచించండి. ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి మితిమీరిన ఆగ్రహవేశాలకు గురైనట్లయితే అదే అన్ని అరిష్టాలకు మూలకారణం అవుతుందని తమరికి తెలియంది కాదు అని సూచించాడు. దీంతో మంత్రి మాటల్లోని విజ్ఞతను అర్థం చేసుకున్న మహారాజు కోపాన్ని చల్లార్చుకుని స్థిమితంగా ఆలోచించాడు. మంత్రి చేసిన సహాయానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పిన రాజ ప్రజల మీదికి పంపాలన్న ఆలోచనను విరమించుకున్నాడు.